ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. నరసింహ శతకంలో యాభై ఏడవ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో ఎవరు చేసే పనులు వారు చేస్తేనే సబబుగా ఉంటుంది. అలాగే దుర్మార్గులను తీసుకొచ్చి స్వామి నీకు నీ సేవలో ఉంచితే అది సమంజసమా తండ్రి అని అడుగుతున్నాడు ఆ స్వామి. పంజరంబున కాకి పట్టియుంచిన లెస్స వలుకునే వింతైన చిలుక వలెను గార్దభంబును తెచ్చి కళ్యమింపుగా వేయ గార్దభంబును తెచ్చి కళ్యమింపుగా వేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుపబోతును మావటీడు శిక్షించిన ఎనుపబోతును మావటీడు శిక్షించిన నడచుడే మదవారణంబువలెను. పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచిన పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెనో. అలాగే కుజనులను తెచ్చి నీ సేవ కొరగు పెట్ట వాంఛతో జేతురే కుజనులను తెచ్చి నీ సేవ కొరకు పెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, కాకిని తెచ్చి పంజరములో ఉంచితే చిలుకలా పలుకగలదా? గాడిదకు కళ్ళెం వేస్తే గుర్రములా తిరగగలదా? ఎనుబోతుకు మావటి వానిచే శిక్షణ ఇప్పిస్తే మదగజములా ఏనుగులాగా నడవగలదా? పెద్ద పిట్టకు మేత పెడితే డేగలా క్రొవ్వి సాగగలదా? అట్లే దుర్మార్గులను నీ సేవకు పెడితే భక్తుల వలె ప్రేమతో సేవ చేయుదురా స్వామి? చేయరు. జై శ్రీ నరసింహస్వామినే నమః. పంజరంబున కాకి పట్టియుంచిన లెస్స వలుకునే వింతైన చిలుక వలెను గార్దభంబును తెచ్చి కళ్యమింపుగా వేయ గార్దభంబును తెచ్చి కళ్యమింపుగా వేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుపబోతును మావటీడు శిక్షించిన ఎనుపబోతును మావటీడు శిక్షించిన నడచుడే మదవారణంబు వలెను. పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచిన పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెనో. అలాగే కుజనులను తెచ్చి నీ సేవ కొరకు పెట్ట వాంఛతో చేతురే కుజనులను తెచ్చి నీ సేవ కొరకు పెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, కాకిని తెచ్చి పంజరములో ఉంచితే చిలుకలా పలుకగలదా? గాడిదకు కళ్ళెం వేస్తే గుర్రములా తిరగగలదా? ఎనుబోతుకు మావటి వానిచే శిక్షణ ఇప్పిస్తే మదగజములా ఏనుగులాగా నడవగలదా? పెద్ద పిట్టకు మేత పెడితే డేగలా క్రొవ్వి సాగగలదా? అట్లే దుర్మార్గులను నీ సేవకు పెడితే భక్తుల వలె ప్రేమతో సేవ చేయుదురా స్వామి? చేయరు. జై శ్రీ నరసింహస్వామినే నమః.